నమస్తే అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ అభిజ్ఞాన శాకుంతలం, రచన యాళ్ళ అచ్యుతరామయ్య గారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? నువ్వు ఎవరివి? రాఘవరావు ఆమె ముఖంలోకి అనుమానాస్పదంగా చూశాడు. అతను పడమటి సూర్యుడిలా వడిలిపోయి ఉన్నాడు. ఆ ప్రశ్నతో తుమ్మలో పొద్దు కుంగినట్లు సుగుణ ముఖంలో చీకటి ఆవహించింది. ఒకటే రెండే నలభై మూడేళ్లు కలిసి కాపురం చేసిన భర్త అలా అడిగేసరికి ఆమెకి వెంటనే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. అప్పటికే కాఫీ కప్పు అతని చేతిలోకి వెళ్ళిపోయింది. కానీ లేకపోతే వేడివేడి కాఫీ అతని ముఖాన కుమ్మరించాలన్నంత కోపం వచ్చింది. విసురుగా వంటగదిలోకి వెళ్ళింది. కొద్దిసేపు తర్వాత రాఘవరావు వంటగది దగ్గరికి వచ్చి, నా భార్య సుగుణ ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అన్నాడు. ఈ కొత్త ప్రశ్నతో ఆమె కోపం తారస్థాయికి చేరుకుంది. తన ఉనికిని భర్త గుర్తించకపోవడం అనే దానికి ఈ ప్రశ్న పరాకాష్ట అనిపించింది. తన కోసం కప్పులోకి కాఫీ వంపుకోబోతున్న సుగుణ చేతిలో మసిగుడ్డ ఉందని కూడా మర్చిపోయి అలానే బయటికి నడిచింది. అడుగుతుంటే వినిపించుకోకుండా వెళ్ళిపోతావేం? వరండా దాటి కాంపౌండ్ గేటు తీస్తున్నప్పుడు వెనుకగా వినిపించిన భర్త మాటలు మరింత రోత కలిగించాయి. వడివడిగా గమ్యం లేకుండా నడుస్తుందే కాని ఆమెలో దుఃఖంతో పాటు ఆయనతో ముడిపడ్డ తన జీవితం కూడా కళ్లల్లో గిరగిరా తిరగసాగింది. పెళ్ళైన కొద్ది నెలలకే చదువుకున్న కాలేజీలోనే సుగుణకి జాబ్ వచ్చింది. భర్త ఉద్యోగం కూడా అదే ఊళ్ళో కాబట్టి తను జాబ్ చేయడానికి ఎవరికీ అభ్యంతరం ఉండదు అనుకుంది. ఆ ఉద్యోగంలో చేరడానికి దాదాపు ఓ యుద్ధం లాంటిది చేయాల్సి వచ్చింది. వెంట వెంటనే ఇద్దరు పిల్లలు కలగడంలో కూడా ఆమె నిర్ణయం ఏమీ లేదు. ఓ పక్క పిల్లల బాధ్యత, మరో పక్క ఉద్యోగ బాధ్యతతో ఆమె సతమతమవుతున్న భర్త ఏనాడు పూచికపుల్లంత సాయం చేయలేదు. పైగా పిల్లల ఆలనా పాలనా సరిగ్గా జరగడం లేదని సుగుణ వెంటనే ఉద్యోగం మానేయాలని పంతం పట్టాడు. ఉద్యోగానికి రాజీనామా ఇచ్చే వరకు ఆమెతో మాట్లాడటం మానేశాడు. రోజులు గడుస్తున్న కొద్దీ పిల్లలిద్దరూ పెద్దవాళ్లైపోయి తండ్రి పార్టీలోకి చేరిపోయారు. కష్టపడి ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నందుకు తండ్రి బ్రెడ్ విన్నర్ అయ్యాడు. ఏ పని పాట లేకుండా ఇంట్లో ఉంటుందన్న ఆలోచనతో తల్లి బ్రెడ్ థిన్నర్ అయింది. ఒకప్పుడు నేను బ్రెడ్ విన్నర్నే. మీ నాన్నే మీకోసం తన ఉద్యోగం కోసం మానేసే వరకు నిద్రపోలేదు. రోజూ నేను చేస్తున్న బండెడు ఇంటి చాకరీకి విలువ కట్టే షరాబు ఎవడు అంటూ పిల్లల్ని నిలదీయాలనిపించేది. కాని వినే ఓపిక వాళ్ళకెక్కడిది? పిల్లలు ఎదిగే కొద్దీ తల్లి అవసరం లేకపోగా వాళ్ళకామె ఒక న్యూసెన్స్గా తోచింది. అతి త్వరలో ఆమె భర్తకు పిల్లలకు పరాయి మనిషిగా మారిపోయింది. కొద్ది కాలానికి అబ్బాయి అమెరికాలోనూ అమ్మాయి ఆస్ట్రేలియాలోనూ స్థిరపడిపోయారు. తండ్రి నిర్ణయించిన సంబంధాలను బుద్ధిగా చేసుకొని హాయిగా కాపురాలు చేసుకుంటున్నారు.
పొద్దుట లేచినప్పటి నుండి అర్ధరాత్రి పడుకునే వరకు మర మనిషిలా తాను పనిచేస్తున్నా ఇంత తిన్నావా లేదా అని పలకరించే నాథుడే లేకుండా పోయాడు. వంటలో ఉప్పు కారమో ఎక్కువ తక్కువ అయితే భర్త అరవడం తప్ప ఏనాడు వంట ఈరోజు బాగా కుదిరింది అన్న పాపాన పోలేదు. అయ్యో నీకు ఇంటి పని రోజురోజుకు ఎక్కువైపోతుంది అన్న మాట అతని నోట ఏనాడూ రాలేదు. నెమ్మదిగా ఆమెకు అర్థమవుతూ వచ్చింది తన చిన్నతనంలో ఓ చేతగానితనం దాగుందని, ఆత్మగౌరవం నిలబెట్టుకోవడంలో గట్టిగా నిలబడకపోవడమే తన ప్రస్తుత పరిస్థితికి కారణమైందని, ఇప్పటికైనా తన కోసం తను నిలబడకపోతే తనింకెప్పటికీ ముక్తి దొరకదనిపించింది. ఫఫఫ రాఘవరావు దినపత్రిక తిరగడేమో, అష్టమ వ్యసనమైన వాట్సాప్ సందేశాలను చదవడము, స్పందించడము కూడా అయిపోయాయి. బాగా ఆకలిగా అనిపించడంతో గోడగడియారం వైపు చూశాడు. రెండు గంటలయింది. బయట ఎండ ఎక్కువగా ఉండటంతో వేడి ఇంట్లో కూడా తగులుతోంది. ఇంత టైం అయినా భోజనానికి పిలవకపోవడంతో భార్య మీద కోపం వచ్చింది. భోజనం భోజనం అంటూ అరిచాడు. ఏం సమాధానం రాకపోయేసరికి మొదటిగా వంటగది, ఆ పైన బెడ్రూము, చివరిగా బాత్రూం కూడా వెతికాడు. భార్య జాడలేదు. కూరగాయలు, కిరాణా సామాన్లు, పాల బిల్లు ఇలాంటి చిన్న చిన్న పనులపై ఆమె అప్పుడప్పుడు బయటకు వెళ్ళడం జరుగుతుంది. అయితే భోజన సమయంలో ఇలా జరగకూడదే అని ఆలోచించాడు. డైనింగ్ టేబుల్ పైన అరటిపళ్ళు కనిపిస్తే రెండు తిన్నాడు. మరో గంట గడిచినా ఆమె ఆచూకీ తెలియకపోవడంతో వంటగదిలోకి వెళ్ళి గిన్నెలో కాఫీ వేడి చేసుకుని తాగాడు. సాయంత్రానికి వంట మనిషి ఒక ఆమె వచ్చింది. తనని సుగుణమ్మగారు ఇంట్లో వంటకు కుదిర్చారంటూ. సుగుణ వివరాలు అడిగితే తనకు తెలియదని చెప్పిందామె. మూడు రోజులైనా భార్య జాడ లేకపోయేసరికి రాఘవరావుకి భయం పట్టుకుంది. వెంటనే ఫోన్ చేయి అంటూ అమెరికాలో ఉంటున్న కొడుకు వెంకట్కి వాట్సాప్ మెసేజ్ పెట్టాడు. ఓ గంట తర్వాత వెంకట్ వాట్సాప్ వీడియో కాల్ చేసి తండ్రితో మాట్లాడాడు. మూడు రోజుల క్రితం తల్లి తనతో మాట్లాడినప్పుడు తండ్రి వింత ప్రవర్తనతో తను ఎంతగా విసిగిపోయిందో వివరించింది. చివర్లో నేనెవరో గుర్తుపట్టలేని మనిషికి ఇంకా నేను సేవలు చేయడంలో అర్థం లేదు. భగవంతుడి దయవలన నేను శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగానే ఉన్నాను. ఓ నలుగురికి సంగీతం పాఠాలు చెప్పుకున్నా నా పుట్ట గడిచిపోతుంది. మీ నాన్నని ఏం చేయాలో నువ్వే తేల్చుకో అంది. ఆ తండ్రికి తగ్గ కొడుకే కనుక తల్లి మాటల్ని తేలిగ్గా తీసుకున్నాడు. ఇప్పుడు తండ్రితో మాట్లాడుతున్నప్పుడు వెంకటికి తల్లి మాటలు గుర్తొచ్చాయి. మాట్లాడటం అయిపోయిన వెంటనే చిన్ననాటి స్నేహితుడు నవీన్ గుర్తుకు వచ్చి అతడికి కాల్ చేశాడు. విషయమంతా చెప్పి వెంటనే అమ్మని వెతికే పని ప్రారంభించరా అని రిక్వెస్ట్ చేశాడు. మీ అమ్మని వెతకడం కోసం వారం రోజులు సెలవు పెట్టేసి తిరగడం నాకేం పెద్ద సమస్య కాదు, కానీ నాకెందుకో వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం మంచిదనిపిస్తోంది అన్నాడు నవీన్. నువ్వు అలాంటి పిచ్చి పనులు చేయకు. పోలీసులు నాకు ఫోన్ చేసి ఇండియాకి రమ్మంటే వెంటనే నేను వచ్చే పరిస్థితి లేదిక్కడ. నువ్వే తెలివిగా మేనేజ్ చేయరా ప్రాధేయపడ్డాడు.
Fur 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 Naveen doorbell కొట్టిన కొద్దిసేపటికి తలుపు తెరుచుకుంది. రాఘవరావును చూసి నమస్తే అంకుల్ నేను అంటుండగానే రాబోయే నవీన్ బాగున్నావా అంటూ పలకరించాడు. నవీన్ షాక్ తిన్నాడు. ఎప్పుడో ఒకసారి కనిపించే తనని అంత సులువుగా గుర్తుపట్టిన ఈయన ఇన్నేళ్లుగా కలిసి ఉంటున్న భార్యను గుర్తుపట్టలేకపోవడమేమిటని ఆశ్చర్యపోయాడు. రాఘవరావు పక్కనే ఉన్న సోఫాలో నవీన్ కూర్చున్నాడు. నానిస్తే బాగోదని వెంటనే అసలు విషయంలోకి వచ్చాడు. అంకుల్, ఆంటీ కనిపించటం లేదని వెంకట్ చెప్పాడు. ఎంపటి నుండి కనిపించటం లేదు? మూడు రోజుల నుండి కనిపించటం లేదు. ఈ మూడు రోజుల నుండి మీకు భోజనం? మీ ఆంటీ కనిపించడం మానేసిన రోజు నుండి ఓ మన్ వంట మనిషి రోజు వచ్చి వంట చేసి పెట్టి వెళ్ళిపోతూ ఉంది. ఆమెని మీ ఆంటీనే పనిలో పెట్టిందట అన్నాడు రాఘవరావు. ఈ మధ్య తీసిన ఆంటీ ఫోటో ఏదైనా ఉంటే ఇవ్వరా? ఫోటో దిగే వయసా ఇది? దీర్ఘం తీశాడు. ఆంటీని వెతకటానికి ఎవరికైనా ఏం గుర్తులు చెప్పాలంటారు? ముఖం సంగతి కష్టం, కానీ చేతుల గురించి చెప్పగలను. అదేంటి? రోజు కాఫీ ఇచ్చేటప్పుడు, అన్నం వడ్డించేటప్పుడు ఆమె చేతుల్ని మాత్రం బాగా గమనించేవాడిని. కుడి చేతికి పగడపు ఉంగరం, రెండు చేతులకి రెండేసి బంగారు గాజులు ఉంటాయి. నవీన్ ఆశ్చర్యం నుండి తేరుకొని ఇలాంటి భర్తని వదిలిపోకపోతే ఆశ్చర్యపోవాలి కానీ మనసులోనే అనుకుంటూ బయటికి నడిచాడు. నడుస్తూనే వెంకట్కి కాల్ చేశాడు. కానీ నో రెస్పాన్స్. దగ్గరలోనే ఉన్న కాఫీ డేకి వెళ్ళి కాఫీ ఆర్డర్ చేశాడు. కాఫీ తాగబోతుండగా ఫోన్ రింగ్ అయింది. ఊహించినట్లుగా వెంకటే కాఫీ సిప్ చేస్తూ ఆన్సర్ చేశాడు. ఏరా, ఏంటి సిచ్యువేషన్? ఒరే, మీ నాన్నకు అల్జీమర్స్ డిసీజో డెమెన్షియాను కానీ మీ అమ్మని మాత్రమే గుర్తుపట్టలేకపోతున్నాడు. నన్ను నిక్షేపంగా గుర్తుపట్టాడు. నేను నెట్ అంతా బ్రౌజ్ చేశారా. ఈ ప్రాబ్లంని ప్రాసోపాగ్నోసియా లేదంటే సింపుల్గా ఫేస్ బ్లైండ్నెస్ అంటారట. ఇదొక రకమైన నరాలకు సంబంధించిన వ్యాధి. దగ్గర బంధువులనే కాదు, కొంతమంది అయితే అద్దంలో తమ ముఖాన్ని తామే గుర్తించలేకపోవడం కూడా జరుగుతుందట. నేను ఇండియాకి రావడం కోసం పర్మిషన్ అప్లై చేశాను. ఈలోగా మా అమ్మని వెతికే పనిలో ఉండరా. వెంకట్ ప్రాధేయపడ్డాడు. ఒరేయ్, ఒకప్పటి ప్రగతినగర్ కాదురా, మన ఆల్విన్ ఉద్యోగులెవరూ ఇక్కడ అంతగా కనిపించడం లేదు. ఎవరెవరో కొత్త వ్యక్తులు కనిపిస్తున్నారు. ఎక్కడని వెతికేది? ఎవరినని అడిగేది? అలా అంటే ఎలారా? ఈ మధ్య ఆల్విన్ ఎక్స్ ఎంప్లాయీస్ అంతా కలిసి ఓ వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశారు కదా, అందులో మా అమ్మ మిస్ అయిన సంగతి పోస్ట్ చేసి లోకల్ కాంటాక్ట్ కోసం నీ పేరు నంబరు ఇప్పుడు పెట్టాను. మా అమ్మ గురించి ఒక క్లూ ఇవ్వగలను. ఆమె చాలా ఆత్మగౌరవం కలిగిన మనిషి. తను బయటకి వెళ్ళింది అంటే సంపాదన కోసం ఏదో పని చేయకుండా ఉండలేదు. తను కర్ణాటక మ్యూజిక్లో బిఏ చేసింది. ఆ రోజుల్లోనే యూనివర్సిటీలో మా అమ్మ మ్యూజిక్ టీచ్ చేసేదట.
మా చెల్లి పుట్టాక ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం కష్టమవుతోందని మా నాన్న బలవంతంగా అమ్మ ఉద్యోగం మానేసేలా చేశారట. తనకు తెలిసిన విద్య సంగీతమే కాబట్టి మా అమ్మ ఇప్పటికే సంగీత పాఠాలు చెప్పడం మొదలుపెట్టి ఉంటుంది. నీకు ఇబ్బంది కలిగిస్తున్నాను, నాకు నువ్వు తప్ప అక్కడెవరున్నారురా. లక్కీలీ నువ్వు అదే కాలనీలో ఉంటున్నావు కాబట్టి నీకు తప్పదురా, ఇబ్బంది కాదు కాది ఎలా ముందుకు పోవాలో అర్థం కావడం లేదు. నీవేం వరీ కాకు, నేనేదో తిప్పలు పడతాను అంటూ ఫోన్ కట్ చేశాడు. అంతలో కాఫీ చల్లారిపోయింది. నవీన్ వాట్సాప్ ఓపెన్ చేసి ఎక్స్ ఆల్విన్ ఎంప్లాయీస్ గ్రూప్ కోసం సెర్చ్ చేయటం ప్రారంభించాడు. రెండు రోజుల తర్వాత టెంపుల్ రమేష్ నుండి ఫోన్ వచ్చింది. ప్రగతినగర్లోని దేవాలయాల వ్యవహారాలన్నీ ఆయనే చూసుకుంటాడు కాబట్టి టెంపుల్ అతడి ఇంటి పేరుగా మారిపోయింది. రామాలయంలో భక్తి పాటలు పాడే ఆడవాళ్లతో ఈ మధ్య సుగుణ అనే పెద్దావిడ చేరి కీర్తనలు పాడుతున్నారని చెప్పాడు. మరునాడు ఉదయమే రామాలయానికి నవీన్ వెళ్ళాడు. తర్వాత కొద్ది క్షణాలకి సుగుణ మైక్ అందుకుంది. ఎంత మాత్రమున ఎవ్వరు తలచినా అంత మాత్రమే నీవు, అంతరాంతరాంతములెంచి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. అన్నమాచార్య కీర్తన ఆమె స్వరంలో వింటుంటే నవీన్కి వేరే లో లోకంలో విహరిస్తున్నట్లుగా ఉంది. ఆమె కీర్తన పూర్తి చేసి బయటికి వస్తుండగా ముందుకు వెళ్ళి ఆంటీ నమస్కారం అన్నాడు. ఆ సమయంలో అతనక్కడ కనిపించడంతో సుగుణ ఆశ్చర్యంతో కూడిన నవ్వుతో ఏమా నవీన్ బావున్నావా అంది. ఇద్దరూ కలిసి హాల్ బయటకి వచ్చి అక్కడున్న కుర్చీల్లో కూర్చున్నారు. ఆంటీ వెంకట్ నాతో రెగ్యులర్గా టచ్లో ఉన్నాడు. అంకుల్ని కూడా కలిశాను. వాడన్నట్లు అంకుల్కేదో ఫేస్ బ్లైండ్నెస్ అనే ప్రాబ్లం వచ్చినట్లుంది. అది ఫేస్ బ్లైండ్నెస్ కాదు, వైఫ్ బ్లైండ్నెస్. ముఖ్యం కాని వారిని, ఇష్టం లేని వాటిని మనం మర్చిపోతాం. కనిపించినప్పుడల్లా నువ్వు ఎవరివి అని అడిగే మనిషితో కలిసి జీవించడం కంటే నరకం వేరే ఉండదు. ఈ జబ్బు మగాళ్లకి దుష్యంతుడి కాలం నాటి నుండి ఉంది. కవిదాన్ని అభిజ్ఞాన శాకుంతలం అన్నాడు. అభిజ్ఞానం అంటే గుర్తు అనే అర్థంలో చాలామంది భార్యాభర్తల విషయంలో అజ్ఞాన శాకుంతలాన్నే ప్రదర్శిస్తారు. తమ భార్యకు సంబంధించిన జ్ఞానం కానీ గుర్తులు కానీ చాలామంది భర్తల దగ్గర ఉండవు. ఒక్కసారి పెళ్ళైతే చాలు భార్యను టేక్ it for గ్రాంటెడ్గా తీసుకుంటారు. నన్ను అతను తన పనుల కోసం నియమింపబడిన ఓ రోబోలానే చూశాడు ఇంతవరకు. జీవిత భాగస్వామి అస్తిత్వాన్ని గుర్తించకపోవడం కంటే పెద్ద తప్పిదం ఏముంటుంది చెప్పు? నేను ఎవరు అని శోధించుకుంటూ పోతే అది జ్ఞానమార్గమవుతుంది. నువ్వు ఎవరివి అని సాధించుకుంటూ పోతే అది అజ్ఞాన మార్గమవుతుంది. ఆంటీ అంకుల్ మిమ్మల్ని గుర్తుపట్టలేకపోవడానికి కారణం మీరనుకున్నట్లు అశ్రద్ధ కాకుండా నిజంగానే నరాల వ్యాధి అయి ఉండవచ్చు కదా. అలాంటప్పుడు మీరలా అంకుల్ని వదిలేసి వచ్చేయడం ఎంతవరకు కరెక్ట్ అవుతుందో ఆలోచించండి.
నేనెవరో గుర్తుపట్టలేని మనిషికి నేనేమని చెప్పి రావాలి? అందుకే సమయానికి వండి పెట్టడానికి ఓ వంట మనిషిని పనిలో పెట్టి బయటికి వచ్చేశాను. కారణమేదైనా ఆయన నన్ను గుర్తుపట్టలేకపోవడం జరిగింది. అలాంటప్పుడు నేనైనా వంట మనిషి అయినా ఆయనకేమీ తేడా కనిపించదు. అందుకే అక్కడి నుండి బయటపడ్డాను. అంకుల్ మరీ అంత చెడ్డవాడు కాదనుకుంటా ఆంటీ. నేను కూడా అదే అభిప్రాయంలో ఉన్నాను. అయినా అందరూ మగాళ్ళలాంటి వాడే. ఆ సమాధానం విని నవీన్ షాక్ అయ్యాడు. ఆమె చేతులు రెండు బోసిగా ఉండటం చూసి నవీన్కి ఏదో గుర్తుకు వచ్చింది. అంటే మీకు చేతులకు బంగారం గాజులు, పగడపు ఉంగరం ఉంటాయని అంకుల్ చెప్పారు. ఏమయ్యాయవి? ఆయన మీద కోపంతో పెళ్లిలో వాళ్ళు వాళ్ళు పెట్టిన ఆ బంగారు వస్తువులను తీసేసి ఆయన అలమారాలోనే ఉంచాను. ఆ క్షణం నుండి ఆయన నువ్వెవరివి అంటూ అడగడం మొదలుపెట్టారు. ఈ కీర్తనలేవో మీ ఇంట్లోనే ఉండి పాడుకోవచ్చు కదా ఆంటీ. మీ అంకుల్ గురించి పూర్తిగా తెలియక నువ్వలా మాట్లాడుతున్నావు. నేనెప్పుడైనా వంట చేసుకునేటప్పుడు కొన్ని రకాలు తీస్తుంటే సంసారం చేసుకునే ఆడవాళ్ళు ఎవరైనా ఇలా గానా భజన మొదలెడతారా అంటూ ఎన్నోసార్లు నాపై విరుచుకుపడ్డారు. అందుకని ఇదేనా పరిష్కారం. జీవిత చరమాంకంలోనైనా నాకిష్టమైన పనులు చేసుకునే స్వేచ్ఛ నాకుండాలి. నేను వెళ్ళాలి. మీ ఫ్రెండుకు వాళ్ళ నాన్నకు నేను క్షేమంగానే ఉన్నానని చెప్పు. కానీ నేనెక్కడ ఉన్నది ఎలాంటి పరిస్థితుల్లోనూ చెప్పకు. సుగుణ బయలుదేరడానికి సిద్ధమైంది. ఆమె వెళ్ళిపోయాక నవీన్కి మైండ్ బ్లాంక్ అయిపోయింది. కొంత సమయం గడిచిపోయాక వెంకట్ వాళ్ళ నాన్న సంగతి సరే, ఎంతమంది తమ జీవిత భాగస్వామి ముఖాన్ని గుర్తుపట్టగలరు అన్న అనుమానం వచ్చింది. ఫఫఫ నవీన్ రోడ్డు పక్కనే ఉన్న టీ బండి దగ్గరకు వెళ్ళి, సాయి ఓ మాంచి అల్లం చాయ్ ఒకటివ్వు అన్నాడు. అతను టీ కలుపుతూ ఉండగా, సాయి నువ్వేమీ అనుకోకపోతే ఓ చిన్న ప్రశ్న, నీ భార్య ముఖాన్ని గుర్తుపట్టగలవా అన్నాడు. ఏం సమాధానం రాకపోయేసరికి అతన్ని వంక చూశాడు. సాయి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, పొద్దుటిపూట నేనే దొరికానా సారు, ఈ టైంలో గిరాకీ ఎక్కువ, నా మీద జోకులేయాలనుకుంటే సాయంకాలం రండి సారు అన్నాడు. నవీన్ తన ఇంటివైపు నడుచుకుంటూ వెళ్తుంటే ఆల్విన్ కంపెనీలో ఒకప్పుడు తనతో కలిసి పనిచేసిన చలపతి కనిపించాడు. అదే ప్రశ్న అతన్ని అడిగాడు. చలపతి నవ్వుకుంటూ, నువ్వు మరీను, ఎవడైనా పెండ్లా ముఖం గుర్తుప పట్టకుండా ఉంటాడా అన్నాడు. ఎందుకని అంటూ నవీన్ అతన్ని నిలదీశాడు. భార్య ముఖం ఎప్పుడూ గుర్తుంటే కొన్ని పనులు చేయలేం అంటూ ముందుకు నడిచాడు. తన అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేసరికి వాచ్మెన్ రాజు కనిపించాడు. నవీన్ అడిగిన ప్రశ్నకు గట్టిగా నవ్వేసి, నా పెండ్లాం ఏవైనా అవిసూర్యారాయినా సారు గుర్తుపెట్టుకోవడానికి అన్నాడు. నవీన్ లిఫ్ట్ బటన్ ప్రెస్ చేశాడు. లిఫ్ట్ నెమ్మదిగా సెల్లార్లోకి వచ్చింది. అప్పటికే లిఫ్ట్లో ఒక ఆమె ఉంది. ఆమె నవీన్ వంక చిరాగ్గా చూసి ముఖం తిప్పుకుంది. లిఫ్ట్ డోర్ నెమ్మదిగా తెరిచి నవీన్ లోపలికి వెళ్లి డోర్ మూశాడు. తాను ఇంతకుముందు కొందరిని అడిగిన ప్రశ్న కుమ్మరి పురుగులా అతని మనసును తొలిచేస్తోంది.
మేడం, మీరు ఏమనుకోనంటే చిన్న ప్రశ్న, నేను సర్వే చేస్తున్నాను. మీ భర్త ముఖాన్ని మీరు గుర్తుపట్టగలరా? నా సంగతి తర్వాత, ముందు నీ సంగతి తేల్చు. నేనెవర్ని? ఆమె అరిచినంత పనిచేసింది. ఇంత చిన్న ప్రశ్నకు ఆమెకు అంత కోపం ఎందుకు వచ్చిందో అతనికి అర్థం కాలేదు. అంతలో ఫోన్ రింగ్ అవ్వడంతో నవీన్ తన మొబైల్ వైపు చూశాడు. వెంకట్ అని డిస్ప్లే అయింది. ముందు వాళ్ళ అమ్మగారి ఆచూకీ చెప్పాలా లేక వెంకట్ తన భార్యను గుర్తుపట్టగలుగుతున్నాడో లేదో కనుక్కోవాలో అర్థం కాలేదు నవీన్కి. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.